అందరికీ నమస్కారం. అమరావతిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి మనందరం మాట్లాడుకుంటున్నాం. చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుని అమరావతిలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ నిర్మాణాలు జరుగుతున్నాయి, అదేవిధంగా అక్కడ పెట్టుబడులు ఏ విధంగా వస్తున్నాయి అని వీడియోలు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు అప్డేట్లు రావటం జరుగుతుంది. కానీ భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారు కదా అమరావతి ప్రాంతంలో, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడే వాళ్ళే లేరు. నిజంగా ఐదు కోట్ల మంది ఆంధ్రుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి రైతులు భూ సమీకరణ ద్వారా బంగారం లాంటి పంట పండే భూముల్ని రాజధాని కోసం ఇచ్చేశారు. వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒక రైతు తన గోడుని ఏ విధంగా వెళ్ళగక్కున్నారు మీకు వినిపిస్తాను, మీరే చూడండి ఒకసారి.
ల్యాండ్ పూలింగ్ విధానంలో రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు ప్రకటించినాక ఒక ఐదారు నెలలు ఆలోచించుకొని ఈ ల్యాండ్ పూలింగ్ కరెక్టా కాదా నేను మా ఫాదర్ ఆలోచించుకొని కొంత తర్జుమా పడి ఏమో ఇబ్బందులు పడతామేమో అని చెప్పి ఏదైనా సరే అందరిస్తున్నారని చెప్పి ల్యాండ్ పూలింగ్ భూమి ఇచ్చామండి. ల్యాండ్ పూలింగ్ భూమి ఇచ్చినాక ఒక ఐదు నెలల తర్వాత రిటర్నబుల్ ప్లాట్లు ఇస్తాం మేము లాటరీలు తీసి అని చెప్పి ప్రభుత్వం వారు అధికారులు వచ్చి చెప్పారు. సరే నేను ఒప్పుకున్నాం. తర్వాత ఇచ్చారు ఇరవై ఐదు ఎకరాలకి లాటరీ సిస్టమ్ అని చెప్పి లాటరీ తీసాం. మీ ప్లాట్లు ఒకే ప్రాతిపదిక నుండి వాటిని లాటరీ తీస్తాం, ఎవరికి ఇబ్బంది లేకుండా లాటరీలో ఇస్తామని చెప్పారు. సరే అప్పట్లో ఇచ్చారండి. నాకు ముప్పై వేలు గజాల దాకా నా కుటుంబానికి, నా బాబుకి, మా అమ్మాయికి, మా ఆవిడికి అందరికి కలిసి ఒక ముప్పై వేలు గజాల దాదాపు వచ్చింది మా కుటుంబానికి. ఈ ముప్పై వేలు గజాలు లాటరీ తీశారు. సరే మనం మేము రిజిస్టర్ చేయించుకుందామని వాళ్ళే రిజిస్టర్ చేయించుకుంటూ వచ్చినాయి కదా అని మన డిప్యూటీ తహసీల్దార్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు చెప్పారు. సరే వెళ్ళాం, మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాం, వెళ్ళాం, రిజిస్టర్ చేశారు.
హ్మ్.
ఒకరు ముందుగా రెండు ప్లాట్లు రిజిస్టర్ చేయించుకున్నా.
హ్మ్. హ్మ్.
రెండు ప్లాట్లు రిజిస్టర్ చేయించుకొని ఒక ప్లాట్లోకి వెళ్తే బాగానే ఉంది.
హ్మ్.
రెండో ప్లాట్లోకి వెళ్ళా. మా ఊర్లో ల్యాండ్ పూలింగ్ ఇవ్వని భూమి అండి ఇది, మీరు నా భూమిలోకి రావడానికి లేదని చెప్పి ఆ రైతు చెప్పారు. ఏమంటే నారాయణ గారికి తెలియపరిచారు.
హ్మ్.
రెండు వేల పద్దెనిమిది నారాయణ గారికి తెలియపరిస్తే నారాయణ గారు శ్రీధర్ గారికి చెప్పమన్నారు. ఇక పది నెలల్లో పన్నెండు నెలల్లో ఎలక్షన్ ఉంది.
హ్మ్.
శ్రీధర్ గారు ఇది మరి మా పిల్లలకి ఇచ్చింది ఇట్లా చేస్తే మరి మేము ఇబ్బంది పడతాం రేపంటే, ఏం కాదు ఉంచేయి, మనం తర్వాత దీన్ని ఎక్విజేషన్ చేద్దామని చెప్పారు. చేసేది లేక మరి వచ్చాను. వచ్చిన తర్వాత మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రజలంతా చూస్తా ఉన్నారు మేము చేసిన యుద్ధం.
హ్మ్. హ్మ్.
మరి అనేక కేసులు పెట్టారు, నా పాస్పోర్ట్లు తీసేశారు ఈ మధ్య కాలంలో.
హ్మ్.
విన్నారు కదా ఈ రైతు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటో. తన సొంత భూమిని రాజధాని కోసం దాదాపుగా పది ఎకరాలు పాతిక ఎకరాలు ఈయన భూమి ఇచ్చాడు. భూమి ఇచ్చిన తర్వాత ఈయనకి రిటర్నబుల్గా ఫ్లాట్స్ రావాలి.
అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ ఫ్లాట్లు ఇచ్చింది. ఎవరు ఫ్లాట్లు ఇచ్చింది? ఈ భూ సమీకరణలో భూమి ఇవ్వనటువంటి వ్యక్తి భూమిలో ఫ్లాట్లు ఈ వ్యక్తికి ఇవ్వటం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా చేసేసారంట. భూ సమీకరణ కింద ఆ రైతు భూమి ఇవ్వలేదు, ఆ వ్యక్తి భూమిలో ఈయనకి ఫ్లాట్ ఇవ్వటం జరిగింది. ఈయన పది ఎకరాలు పాతిక ఎకరాలు రాజధాని నిర్మాణం కోసం భూమి ఇచ్చిన రైతు ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ, ప్రభుత్వ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నారు. టీడీపీ గవర్నమెంట్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఈయనకున్నటువంటి ఇబ్బంది గురించి నారాయణ దగ్గరికి తీసుకెళ్లారు. ఆ తర్వాత అప్పుడు సిఆర్డిఏ అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర దాకా కూడా విషయం వెళ్ళింది, పని అవ్వలేదు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి విషయంలో, అమరావతి రైతుల విషయంలో ఏం జరిగిందో మీకు తెలుసు. సో పోన్లే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎనిమిదేళ్ళ నుంచి నాకున్నటువంటి సమస్య ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి తీరుతుంది అని చెప్పి ఈ రైతు అనుకున్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మంత్రి నారాయణ గారిని కలిశారు. ఆయన సిఆర్డిఏ కమిషనర్ గారి దగ్గరికి పంపించారు. ఆయన ఇదిగో చేస్తాను అదిగో చేస్తానని చెప్పి మాట్లాడడం, ఈయన పంపించేయడం, ఈయన పని జరక్క మళ్ళీ రావటం, మళ్ళీ అడగటం, ఆయన రివర్స్లో సమాధానం చెప్పడం, ఇవన్నీ జరుగుతుంది. అంటే పది నుంచి పాతిక ఎకరాలు భూమి ఇచ్చినటువంటి రైతు పరిస్థితి ఈ విధంగా ఉందంటే అరెకరం కానీ ఓ ఎకరం భూమి కానీ ఇచ్చినటువంటి రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఒక మంత్రి దగ్గరికి వెళ్ళినా సమస్యలు పరిష్కారం కావట్లేదంటే ప్రభుత్వం వైఫల్యంగా భావించాలా? నారాయణ గారి దగ్గరికి వెళ్ళి ఈ రైతు తనకున్నటువంటి ఇబ్బంది తెలియజేసుకున్నారు. ఆయన సిఆర్డిఏ అధికారి దగ్గరికి పంపించి ఈ రైతు సమస్యను క్లియర్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ అధికారులు ఆయన మాట ఎందుకు వినట్లేదు? భూ సమీకరణలో భూమిలో ఉన్నటువంటి రైతు భూమిలో వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఫ్లాట్లు ఇచ్చేసామని చెప్పి చేతులు కడిగేసుకున్నారు. అప్పుడు ఆ తప్పును సరి చేసుకోకోకుండా రైతుని ఇబ్బంది పెడుతూ ఈ విధంగా తిప్పడం ఏంటి? ఈయన పది ఎకరాలు పదిహేను ఎకరాలు భూమి ఇచ్చాను అంటున్నాడు. ఇంకా చిన్న రైతులు ఉన్నారు కదా, ఆయనే చెప్తున్నాడు ఇంకా వందల మంది రైతులు ఈ విధంగానే ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళు కూడా ఈ విధంగానే తిరుగుతున్నారో అని చెప్పి. వాళ్ళందరికీ ఎప్పుడు న్యాయం జరుగుతుంది? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్న మధ్యలో వేటివ్ న్యూస్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సెకండ్ ఫేజ్ భూముల సేకరణ కూడా చేసేస్తామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. తొలి ఫేజ్లో భూములు ఇచ్చినటువంటి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఫస్ట్ తెలుసుకోవాలి మీరు. అండ్ అలానే మనమందరం కూడా అమరావతిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించే కాకుండా అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు ఏ ఇబ్బంది పడుతున్నా మనందరం గట్టిగా వాయిస్ని వినిపించాలి, ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టు చేయాలి.